చేసుకుంటున్నాం. కుల మత భేదాలు లేకుండా చేసే పండుగ అంటే పెద్ద పండుగ. ఇండియాలో, మన భారతదేశంలో పండుగ అంటే ఇలా ఉండాలి అని మనం చేసుకునే పండుగ చాలా గ్రేట్. ఎంత అంటే అంత గర్వంగా మనం చేసుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు. ఇక ముందు కూడా అలాగే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకనంటే స్వేచ్ఛ అనేది ప్రతి మనిషికి, ప్రతి జీవికి అవసరమే. ఎక్కువగా మనుషులందరికీ మానవత్వంతో బ్రతకడానికి ఉండే స్వేచ్ఛ ఇంకా ముఖ్యం. కరీంనగర్లో నాలుగు లక్షల యాభై ఒక్క వేల మంది ఉన్నారు. ఇంతమందిలో నాలుగు లక్షలు అని అంటే ఒక్కరు మారినా కానీ ఎన్ని రోజులల్లో మనము కంప్లీట్ అవ్వగలం మారడానికి? అదొక మార్పు రావాలి. ఒక్కరి వల్లనైనా ఒక్క చెట్టు ఎంతో మందికి ఇస్తుంది కదా. ఏమిటి ఆసరా? ఆ ఆసరా అయిన ఒక మనిషి, నిజమైన మనిషి, మారగలిగిన మనిషి, మార్చబడిన మనిషి ఒక్కడైనా చాలు ఈ కరీంనగర్ అంతటిని మార్చడానికి. అధికారులే కానీ, మామూలుగా పనులు చేసే జవాన్లే కానీ, స్వీపర్లే కానీ, ఒక్కరు మారినా చాలు మనం అందరికీ కూడా మార్చగలిగిన కెపాసిటీ ఉంటుంది. దయచేసి లేరని కాదు, ఉన్నవాళ్ళు ఇంకా అభివృద్ధి పడాలని ఆశతో ఈ స్వతంత్రాన్ని నిజమైన స్వతంత్రంగా కరీం కరీంనగర్లో వ్యాపించాలని కోరుకుంటూ నిజమైన ఇండిపెండెన్స్కి నేను ధన్యవాదాలు చెప్తూ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. Thank you.